నమస్తే అందరికి. చలో రోజు లెక్క ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. కారు పాటలు సిల్వర్ జూబ్లీ సభ ఇయ్యాలనే కదా, చిన్నగా చేయలే ఏర్పాట్లయితే పది లక్షల మందికి సరిపోయే ఏర్పాట్లట. మాజీ సీఎం కేసీఆర్ సార్ ఏం మాట్లాడతాడో అని అధికార పార్టీ లీడర్లతో పాటు అందరూ ఎదురు చూస్తున్నారు కావచ్చు. ఇంటోడు ఏలు పెడితే బయటోడు కాలు పెడతారని ఓ శాస్త్రం ఉన్నది. గందుకే పొత్తులున్నప్పుడు కిరికిరి పంచాదులు ఏమైనా ఉంటే సాటుకు మాట్లాడుకోవాలి గాని నేటుగా మాట్లాడుకున్నారే అనుకోండ్రి, నవ్వేటోళ్ళ ముంగట బోర్ల పడ్డట్టయితది. విశాఖపట్నంలో ఎమ్మెల్యేలు విష్ణుకుమార్ రాజు, గంటా సీను సార్ల నడుమ పంచాది గట్లనే ఉన్నది.
ఆరుగురు ఎమ్మెల్యే సంతకాలు పెట్టినప్పుడు ఏం మెసేజ్ వెళ్ళిపోతుంది చెప్పండి? అది మరి నేను ఒక్కడి విషయాలు అర్థం ఉంది వేరే అంటే నాకు సంబంధం లేదు, నేను ఇది మరి ఎలా మరి పెట్టారు అది?
మీకు సంబంధం లేకపోవడం సార్, ఊరుకోండి సార్, మీరు భలే చెప్తున్నారే.
కాదు ఎలాగ మరి
ఇన్నరా బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు సార్ మీద గంటా సీన్ సారు ఎట్లా గరం అవుతున్నాడో.
మీకు సంబంధం లేకపోవడం, మీ మీరు సంబంధం లేదని అంటే తప్పు అనేది కరెక్ట్ కాదు.
ఏ తప్పు అంటే మీరు లెటర్ ఇచ్చిన తప్పు కాదు, నేను మాట్లాడిన తప్పు కాదు, రాంగ్ కాదు అది. అసలు మీకు ఆలోచన ఉండాలి కదా ఇచ్చేటప్పుడు, కనీసం వాళ్ళకి ఆ పెట్టేవాళ్ళకి వాళ్ళకన్నా బుద్ధి ఉండొద్దు, కనీసం ఏంటి దీన్ని చూసుకోవద్దు.
పోనీ పోనీ
మరి ఏంది వీళ్ళ లొల్లి అంటే విశాఖపట్నంలో ఉన్న ఫిలిం నగర్ కల్చరల్ క్లబ్కు పాత సర్కారు ఉండగా భూములు లీజుకిచ్చిందట. ఇక అలా ముప్పై మూడు ఎకరాల జాగా లీజుకిచ్చిన దాని మీద కాగితాల సరిగా లేదని కలెక్టర్ను కలిసి వినతి పత్రం ఇద్దామనుకున్నారట. కానీ గంటా సార్కు తెలియకుండానే విష్ణు సారు పోయి కలెక్టర్ను కలిసిండట. ఇక ఆ సంగతి మీద గంటా సారు గుస్సా అయిపోయిండు బాగా. నిన్న విశాఖపట్నం డిప్యూటీ మేయర్ అవిశ్వాసం మీటింగ్ ఒడిసినాక బయటకు వచ్చి ఇట్లా బయసు పెట్టుకున్నాడు కార్ల కూర్చొని.
తప్పే తప్పు తప్పు ఏ
వాళ్ళ తప్పు ఎందుకు? డెఫినెట్గా నేను ఇప్పుడు పల్లాసిన ఇస్తాను గట్టిగా తప్పుగా పడండి.
తప్పు ఏదైనా ఉంటే నా నాదే తప్పు కానీ వాళ్ళు కాదు.
స్టేట్ బై స్టేట్ ఎలా చేస్తాడు అది? నీ తప్పు నా తప్పు కాదు అసలు, అదేం పద్ధతి నేను కాదు.
లేదు లేదు
అప్పటికప్పుడు రాసిచ్చింది కాదు కదా అది, ఏది టైప్ చేసింది?
అప్పుడు ఇచ్చిందే సార్ ఇది.
టై టైప్ ఎలా కాదు, టైప్ ఎప్పుడు ఎవరు చేశారు?
అయ్యి బాబోయ్ సార్ చెప్పేదేనా సార్, అప్పుడు అప్పుడు అప్పటికప్పుడే సార్ అది.
టైప్ అప్పుడు కూడా అప్పటికప్పుడు ఎవరు టైప్ చేశారు దాన్ని? ఎక్కడెక్కడ
అయ్యో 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 సార్ సార్ మీరు ఎంపీ గారిని అడగండి.
పద్ధతి కాదు అది.
ఎంపీ గారు మాడిఫై చేయమన్నారు.
కా విష్ణు విష్ణు అది wrong. First of all ఆ యాటిట్యూడ్ is wrong అంతే.
నా ఇలాకాల మీకేం పనండి, నాకు తెలియకుండా వచ్చి నా నియోజకవర్గంలో ఏలు పెడితే ఎట్లన్నట్టు, మీ ఇష్టం ఉన్నట్టు చేస్తే నేనైతే అసలే ఊకోనని సీను సార్ బాగానే చిరాకు పడ్డాడు. అటు విష్ణు సార్ ఉండి లేలే కలెక్టర్ను కలిసేటప్పుడు మిమ్మల్ని పిలుద్దాం అనుకుంటే మీరు కలవలేదు, అందుకే మేమే పోయినాం, సారీ అండి ఇంకోసారి అట్లా కాదులేండి అనుకుంటా ఏదో సంజాయించిండు. ఇక అటెంక ఇద్దరు షేకాండి ఇచ్చుకొని వెళ్ళిపోయారు. కానీ మీడియాలో కెమెరాల ముంగటనే ఇట్లా పంచాయతీ పెట్టుకునే వరకు పొత్తుల ఎమ్మెల్యేలకు ఇట్లా పొట్లాటలు పెట్టుకునుడేంది, నవ్వేటోళ్ళ ముంగట బోర్ల పడ్డట్టు కాదా? మంచి మందిలే చెప్పాలి, చెడు చెవిలే చెప్పాలంటారు కానీ మందిలనే ఇట్లా దుమ్మెత్తి పోసుకుంటే ఎట్లుంటుందని ఆడున్నోళ్ళు బీరిపోయారట. కానీ కూటమి పార్టీ లీడర్లకు ఐకమత్యమే మహాబలం అనే నీతి కథలను మళ్ళోసారి కూసుండబెట్టి గుర్తు చేయాల్సిన ఆవశ్యకత చాలా అర్జెంటుగా ఉన్నదని అనుకుంటున్నారట ఇలా కయ్యాలు చూస్తున్నోళ్ళు.
మీరు ఏదైనా వేరే ఇంకొక అపోజిషన్ పార్టీ నేను ఒక అపోజిషన్ పెడితే ఓకే రైట్ ఏం మాట్లాడుకోవచ్చు, కాదు కదా, కరెక్ట్ కాదు కదా.
చచ్చా అది కాదులేండి సార్, ఏం లేదు సార్, దానికి చేస్తాను.
వరాహానికి ఏం తెలుసు పార్సు పౌడర్ వాసన అన్నట్టు పాకిస్తాన్ పాలకులకు ఏం తెలుసు ప్రజాస్వామ్యం, చట్టాలు, బయటి దేశాలతోటి కలుపుగోలుతనం అన్నది. గా పాకిస్తాన్ పాలక కుర్చీలో కూసున్న శానా మంది కనకపు సింహాసనం మీద సునకాన్ని కూసబెట్టినట్టే చేస్తున్నారు కదా. అంత రీతి రివాయి లేనోళ్ళే ఉన్నారనిపిస్తుంది అలా ఎవ్వరం చూస్తుంటే.
ఒక దేశం అంబాసిడర్ అంటే బయటి దేశాలల్లో ఎంత అవకతుంటది, ఏం కథ? అసొంటిది పాకిస్తాన్ అంబాసిడర్ తైమూరు రహత్ అనేటోని శకలు చూడురి ఎట్లున్నాయో. కశ్మీర్లో మంది ప్రాణాలు తీసిన టెర్రరిస్టు గాల వెనుక పాకిస్తానే ఉన్నదనుకుంటా లండన్లో ఉన్న పాకిస్తాన్ హై కమిషన్ ఆఫీస్ ముంగట అక్కడ ఉంటున్న మన ఇండియన్లు ప్లకార్డులు పట్టుకొని నిరసన చేస్తున్నారు ఇట్లా. ఇక చేతిలో షాయకప్పు పట్టుకొని బాల్కనీలకు వచ్చి బాలీవుడ్ హీరో లెక్క నిలబడి నిరసన చేస్తున్న వాళ్ళని చూసుకుంటా మీ గొంతు కోస్తా అన్నట్టు ఎట్లా బెదిరిస్తున్నాడో చూడురి సైగలు చేసుకుంటా. ఓ దేశం రాయబారినన్న సోయున్నదా సోడిగానికి? బస్టాండులో కూర్చొని అచ్చిపోయేటోళ్ళని షిడాయించే శిల్లరగానికి ఈ సుప్పనాతోనికి ఏమైనా తేడా ఉన్నదా? నిరసన చేస్తున్న వాళ్ళను రెచ్చగొట్టేటట్టు ఇంకింత సైగలు చేసుకుంటా శకలు పడతాడా అనిగా ఈయన శకలు చూసిన వాళ్ళు అంతా తిట్టిపోయేవట్టిర్రు. ఈ సిపాయి ఇంతకు ముందు కూడా గిట్లనే చేసిండు. అప్పట్లో వింగు కమాండర్ అభినందన్ పాకిస్తాన్ వాళ్ళకి చిక్కిండు కదా. ఇక పాకిస్తాన్ వాళ్ళ నాకు షాయ పోసి ఇస్తే ఎట్లున్నదని అడిగితే బాగుంటుందని చెప్తాడు. అభినందన్ షాయ తాగుతున్న ఫోటోను పట్టుకొని మా షాయ మస్తున్నదని మీ అభినందన్ తోటే అనిపించినాం అనుకుంటా ఫోటోను పట్టుకొని ఎక్కిరిచ్చిండు ఇట్లా. పాకిస్తాన్ మీద నిరసన చేస్తున్న ఇండియన్లను రెచ్చగొడతాందుకే ఈ మోతెవరి ఇసొంటి శీతో కథలు పడుతున్నాడని అందరూ మండిపడుతున్నారు. దౌత్యవేత్త అన్న పదానికే దరిద్రం లెక్క పట్టిండని తిట్టిపోస్తున్నారు ఈయన కథలు చూస్తున్న నెటిజన్లు.
దేవుళ్ళ పేరు చెప్పుకొని అమాయకులను మోసం చేసే కొందరు బద్మాషోళ్ళు బాగానే మోపైర్రు ఈ నడుమ. స్వామీజీ లెక్క బట్టలు వేసుకొని మెడల రుద్రాక్ష దండేసి ముఖానికి ఇంత విభూది బొట్లు పెట్టుకొని ఓం భీం బుష్ అంటే కథమే. ఒట్టిగానే నమ్మి మనం ఏం అడిగితే అది ఇచ్చేస్తారని మంచి ప్లానే వేసిర్రు కానీ వర్కౌట్ కాలే. అలా ఏషాలు పసిగట్టి దొంగ స్వాములకు గట్టిగానే సన్మానం చేసిర్రు గీ ఊరోళ్ళు.
అయ్యయ్యో, హనుమాన్ మాలేసుకున్న స్వాములను పట్టుకొని గంతగనం కొడుతున్నారేంది పాపం అని గిట్లా అనుకునేరు. వీళ్ళు చేసిన మోసం తెలిస్తే ఇంకో నాలుగు తలిగించినా తప్పులేనే లేదంటారు యువలైనా. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం పనకబండ అనే గీ ఊళ్ళే కిరాణం షాపు నడిపిస్తున్న గీ ఫైల సతీష్ అనేటాయన దగ్గరకు వచ్చి ఏవేవో మాయమాటలు చెప్పి బొట్టు పెట్టి రెండు వేల రెండు వందల రూపాయలు గుంజిరట మొదలు. ఏ మరి అన్నం చూస్తే మళ్ళేం బుద్ధి పుట్టిందో గాని అట్లా పోయినట్టే పోయి నీకు పిల్లలు లేరు కదా, నరదిష్టి పడ్డది నీ మీద, కట్టుదిట్టం చేసుకోవాలి, మా తాన పిల్లలు కలిగిచ్చే పసరు మందు ఉంది, పూజలు చేపిచ్చి ఆ మందు తీసుకుంటే మూడే మూడు నెలల మీకు పిల్లలు అవుతారు, కాకుంటే జరంత ఖర్చు అవుతుందని చెప్పిరట. ఆ గన్ని పైసలు ఏడున్నాయి, అయినా ఆ పూజలేవో మీరు మీ గురువు గారు ఉండే కాడే చేద్దామనంటే జర్రా జర్రాగు మా గురువు గారిని అడిగి చెప్తామని మళ్ళా ఫోన్ చేసి డిస్కౌంట్ ఆఫర్ ఇచ్చిండట ఈసారి.
ఏమంటారు మళ్ళీ ఒక మాట చెప్పురంటే పదిహేను వేలు అన్నాడు.
లేదు స్వామి పదిహేను వేలు ఏమి పదకొండు వేలు ఇస్తారా అన్న. వచ్చిండు, గంటన్నర వస్తున్నాడు, అర్ధ గంటలో వచ్చేసిండు.
మొదలు ఇరవై రెండు వేలు చెప్పిన వాళ్ళు సగానికి సగం తగ్గించుడుతోటి సతీష్ అన్నకు అనుమానం కొట్టిందట. సరే రానైతే రాండి చూద్దామని చెప్పి రమ్మంటే గంటన్నరలో వస్తా అన్నోళ్ళు అర్ధగంటలనే ఊరుకొచ్చిరట. ఈ అంతలనే ఊరోళ్లకు చుట్టాలకు చెప్పి పిలిపిస్తే ఈ దొంగ స్వాములకు దండిగా సన్మానం చేసిరు అంతగుడి. ఇంతకీ సతీష్ అనటానికి ఎట్లా అనుమానం వచ్చిందట అంటే,
కొండగట్టు అంటే ఇప్పుడు మీరు ఎన్ని రోజులు ఉంటారు స్వామి మండలం అంటే, నేను అర్ధ మండలం ఉంటుంది అన్న. అర్ధ మండలం ఉండదు కదా స్వామి, ఆంజనేయ స్వామికి మండలం ఉంటుంది కానీ నేను లేదు స్వామి అర్ధ మండలం ఇట్లా ఉంటుంది అని చెప్పింది. సరే అని చెప్పి ఫోన్ పెట్టేసిన.
తిడదామంటే మాలలు వేసుకొని తలగబడ్డారు కానీ ఎద్దులోలే ఉన్నారు ఒక్కొక్కడు. గిట్లా మందిని ముంచి బతికే కంటే మంచిగా కాయ కష్టం చేస్తే ఏం మాయరోగం. ఇంతకు ఏం చెప్పి మోసం చేయబోయింది దొంగ స్వామి అని అంటే,
మీకు సంతానం లేదంటారు కదా, చెట్టు పసరు పోతా నీకు విలువైన వస్తువు పట్టుకొస్తాను స్వామి అని చెప్పి నేనే తీసుకొచ్చిన.
నీ పసరు మందులకే పిల్లలు పుట్టేటంత పవర్ ఉంటే సంసారాలు ఎందుకు, సంతాన సాఫల్య కేంద్రాలకు అంత డిమాండ్ ఎందుకురా సోడిగా. అట్లయితే పట్టుకపోయి ఆ పట్నంలో ఏ ఫర్టిలిటీ సెంటర్ కాడకి పోయి అమ్మినా పైసలే పైసలు వస్తాయి కదా మీ పసరుకు. పదకొండు వేలైంది, రోజుకు పదకొండు లక్షలు కూడా సంపాదించుకోవచ్చు. ఇట్లా ముంచుదామని చూసిన ముగ్గురిని పంచాయత్ ఆఫీసులో నూకి తాళం వేసి పోలీసులను పిలిపించి అప్పచెప్పిరు ఇట్లా. కానీ ఇంకా ఈ పుచ్చిపోయిన పాత ఐడియాలతోటి మందిని ముంచుదామని చూసేటోళ్ళు చాలా మందే మోపైతున్నారు. అయితే చూసిరు కదా, దేవుళ్ళ సెంటిమెంటు పిల్లల సెంటిమెంటు అడ్డం పెట్టి ముంచే గిసంటోళ్ళు ఉన్నారు ఇంకా పైలం మరి.
ఊర్ల పంటి ఊర కుక్కలు ఇప్పుడు యమకింకర్ల లెక్కనే తయారైనాయుల్లా. ఒక్కో కాడనైతే పాలు మరవని పసిపిల్లల్ని కూడా పీక్క తింటున్నాయి. చిన్నపిల్లలనైతే కాట్లు పెట్టి జీవి తీస్తున్నాయి. పెద్దోళ్ళని చూసి కూడా ఏం భయపడతలేవు, ఉరుకొచ్చి మరీ ఎగబడుతున్నాయి. రాత్రి పది దాటితే కుక్కలే ఆ ఏరియాని మొత్తం కంట్రోల్లోకి తీసుకుంటున్నాయి. బండి మీద పోయినా కార్లో పోయినా ఎంబడి పడుతూనే ఉన్నాయి. మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తే గీ గల్లీలో పట్టిన కుక్కలను అవతల గల్లీలో ఇడిచిపెట్టి చేతులు దులుపుకుంటున్నారు. అట్లా కుక్కల కాట్లతోటి యాష్టకొచ్చిన ఒక ఎంపీటీసీ అన్న ఏం కథ చేసిండ్రో చూడురి.
యోగి అన్నం చూడురి, కుక్క మాస్క్ వేసుకుని ఎంత కుదనంగా మీటింగ్కి వచ్చిండో. మీటింగులు ఉన్నోళ్ళంతా కారబుక్కుకుంటా కుక్క మాస్క్ తోటి ఉన్న అన్నం చూసి ముసిముసిగా నవ్వుతున్నారు కదా. ఈ మాస్క్ వేసుకున్న అన్న పేరు వన్నూరు సాబు. అనంతపురం జిల్లా ఊరవకొండ కాడ ఎంపీటీసీగా ఉన్నాడు. కుక్కలారా కరవకూరి అని చెప్తే కుక్కలు కోతులు మా మాటలు ఇంటలేవు. ఊరవకొండ చుట్టూన్న ఊర్ల మీద పడి ఉసురు పోసుకుంటున్నాయి. ఎట్లన్నా చేసి కుక్కలను కోతులను పట్టుకొని ఊరవతలు తీసుకపోయి ఇడిచిపెట్టాలనుకుంటా కుక్క మాస్క్ వేసుకొని వచ్చి నిరసన చేసిండు అన్న. ఇదివరకు ఇట్లా చాలా సార్లే కుక్కల బాధ ఉన్నదని ఆఫీసర్లకు మొరబెట్టుకున్నాడట. అయితే వాళ్ళు ఏం చర్యలు తీసుకున్నట్టు కనబడకపోయే వరకు మళ్ళీ ఈసారి మండల పరిషత్ మీటింగ్ అయితే మా గోసేందో ఆఫీసర్లకు అర్థం కావాలని ఈ తీరులో నిరసన చేసిండట.
ఈ యొక్క కోతులు కుక్కలకి బారిన పడి చాలా మంది బాధపడే పరిస్థితి ఉంది. కోతులైతే మహిళలు కానీ లేదంటే పిల్లలు కానీ బయట ఏదన్నా చిన్న ఆరబెట్టుకునే పరిస్థితి లేదు. కుక్కల్ని చూస్తే ఈరోజు ఉరవకొండ పట్టణంలో ప్రతి వీధిలో కూడా ఒక నలభై నుంచి యాభై కుక్కలు ఒక వీధి వీధికి ఉన్నాయి. వన్య ప్రాణుల సంరక్షణ సమితి వారికి కూడా విజ్ఞప్తి చేసేదంటే, మనము కోతుల్ని కుక్కల్ని ప్రాణహాని కలిగించండి అని చెప్పడం లేదు. వీటిని పట్టించి ఊరికి దూరంగా సుదూర ప్రాంతంలో అవి ఏదో రకంగా ఉండేటట్ల మనం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
మొత్తానికైతే భలే వివరం చేసినావన్నా. పాపం కుక్క మాస్క్ వేసుకోగానే మా గొంతు వినిపించే మావోని అనుకున్నాం కానీ మామూలునే ఊరికి దూరం చేసేటోని అయితే అనుకోలేదని ఫీల్ అవుతుండొచ్చు ఇక కుక్కలు. అయినా ఆఫీసర్లు అయినా ఏం చేస్తారు, కుక్కలను కోతలను ఏం అనేతందుకు లేదా. వాటికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించుడు తప్ప వాళ్ళు కూడా వాటిని ఏం చేయలేరు. అందుకే ఈ గల్లీలో పట్టిన కుక్కలను ఆ గల్లీలో ఇడిచిపెట్టే ప్రత్యామ్నాయ చర్యలే తప్ప పరిష్కారాలు అంటే ఏడ చూయిస్తారు వాళ్ళైనా. సర్కారులో ఇక కుక్కల రెస్క్యూ సెంటర్లు అసొంటి పెద్ద ఎత్తున పెడితే ఆడికి తీసుకపోయి వాటిని ఆడ పెడితే తోటి కుక్కలతో ఆడుకుంటూ ఉంటాయి. లేకుంటే జనాలు ఆటికింత బిస్కెట్లో చికెన్ ముక్కలు వేస్తే గల్లీకి కావాలిగా వస్తుంటాయి. అంతే తప్ప ఇసొంటి నిరసనలు ఎన్ని చేసినా పాయిది ఉండదు అని అంటున్నారు ఇసొంటివి చూస్తున్న వాళ్ళు.
ఈ బంగారం రేటు పెరుగుడేమో గాని మెడలల్లా బంగారం వేసుకున్న ఆడోళ్ళంతా భయం భయంతోటి బతకాల్సి వస్తుందుల్లా. మొగ దొంగలే కాదు, లేడీ దొంగల బ్యాచ్లు కూడా తయారైనాయి ఆడోళ్ళ మెడలల్లా బంగారం కొట్టేస్తందుకు. కాకుంటే వాళ్ళ స్టైల్ వాళ్ళదే, వీళ్ళ స్టైల్ వీళ్ళదే. ఇక చూడు ఈ లేడీ కిలాడి క్రైమ్ స్టోరీ ఎట్లుందో.
ఇక మోతికి చీరకొంగ అడ్డం పెట్టుకున్న గీ మహిళా దొంగక్క ఆమె ఇంటొచ్చిన ఇంకో తోడు దొంగక్క ముచ్చట్నే ఇది. నిజామాబాద్ నవీపేట బస్టాండ్ బాత్రూంలోకి పోయిన గీ కిష్టాబాయి అనేట ఆమె కళ్ళ కారం కొట్టి కత్తి చూపెట్టి బెదిరించి మెడలున్న బంగారం గుంజి పారిపోబోతుంటే గట్టిగా కీకలు పెట్టిందట కిష్టాబాయి. ఇక ఆ సప్పుడిని బస్టాండ్లో ఉన్న పబ్లిక్ అంతా చూసి ఉరికొచ్చి ఇద్దరిని దొరకబట్టి అనగబట్టి పట్టుకొస్తే ఎట్లా మర్ర పడుతుందో చూడు మంది మీదికి.
తీయంగా ఎవరైనా చూసిండ్రా? తీయంగా చూసిండ్రా? అవన్నీ వేస్ట్ మాటలు. కావాలి చెప్తుర్రు. కావాలి చెప్తుర్రు నా మీద. కావాలి చెప్తుర్రు నా మీద. నేను తీయలేను. నేను తీయలేను.
వామ్మో, ఇడిచిపెడితే కరిచేతట్టే అరుస్తుంది కదా. ఆడోళ్ళను గెలవనిత్తలేదు, మొగోళ్ళు ముట్టబోతే రేప్ కేసు పెడతా అని బెదిరించిందట. అంతా కూడి రౌండప్ చేసి పోలీసులను పిలిపించిర్రు. ఇగో ఇదే పెద్ద మనిషి మెడలకెళ్ళి గుంజిన బంగారం. అయితే ఇది దొంగలు గుంజిన బంగారంలో సగమేనట. ఇంకా సగం ఏడమాయం చేసిర్రో మరి. పోలీసులను పిలిపిస్తే వచ్చి కారెక్కిస్తుంటే గీ మహిళా పోలీస్ అక్కనే దొంగ అనుకోని జుట్టు పట్టి గుంజుడు గుంజిరేవలో గుంపులకేలే. ఓసిని దొంగకు పోలీసుకు తేడా తెలుస్తలేదా, జడ పట్టుకొని గట్ల గుంజుతున్నారో? ఈ అదేమో కానీ నయం, ఇంకా పెద్ద మనిషి భయపడి నోరు మూసుకుంటే ఈ దొంగ అక్కలు పట్టుబడకపోవు. మరి వీళ్ళు ఎక్కడోలో ఏం పాడో, మున్పు ఇసంటి దొంగతనాలు ఏమన్నా చేసిర్రో, లేకుంటే బంగారం రేటు పెరిగినందుకు దొంగతనం చేస్తే బెటరే కదా అని టెంప్ట్ అయ్యి అటెంప్ట్ చేసిర్రో. ఈ లెక్కకు చూస్తుంటే లేడీ దొంగక్కలు కూడా లైన్లకు వస్తున్నట్టే మొగ దొంగలకు పోటీగా. అంటే గొలుసు దొంగలు అనగానే మొగోళ్ళే అని కూడా ఫిక్స్ కావద్దన్నట్టు మరి.
ఊరు నుంచి చాలా తీసుకున్నాం, ఎంతో కొంత తిరిగిచ్చేయాలి, లేకుంటే లావైపోతాం అని శ్రీమంతుడు సినిమాలో ఓ డైలాగ్ ఉంటుంది. సేమ్ గట్లనే అనిపిస్తుంది. ఆటోనే చిన్నపాటి పార్కు లెక్క మార్చిన గీ ఆటో అంజన చెప్పే మాటలు వింటుంటే. ప్రకృతి నుంచి సమాజం నుంచి మనం ఎంతో తీసుకుంటున్నాం, ఎంతో కొంత తిరిగి ఇచ్చేయాలని ఏం చేసిండో చూడురి అన్న.
Mini park on three wheels అన్నట్టే ఎట్లా మార్చిండో చూడు ఈ ఆటోను గీ అన్న. ఆటో మీద అటుపక్క ఇటుపక్క పూల చెట్లు, డెకరేషన్ చెట్లు పెట్టి పచ్చటి గడ్డి పెట్టిండు మొత్తం. ఈ ఆటో ఎక్కిన వాళ్ళకైతే పార్కులో కూర్చున్నట్టు ఏసీ ఆటో ఎక్కినట్టే ఫీలింగ్ వస్తుందేమో ఈ సెటప్ అంతా చూస్తుంటే. మైబాద్ జిల్లా మరిపెడ మండలం ఈదుల పూసలపల్లి తండాకేలొచ్చి పట్నంలో ఆటో నడుపుతున్న గీ అంజన్నకొచ్చిన ఐడియా ఇది. ఎండగూట ఆటో ఎక్కిన వాళ్ళకు చల్లగా ఉంటది, మొక్కలను నాటి ప్రకృతిని కాపాడమని మెసేజ్ ఇచ్చినట్టు అవుతుందని ఈ కాన్సెప్ట్ ఫాలో అవుతున్నట మూడేళ్ల సంధి.
మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నా. ఒక సంవత్సరం వడ్ల గింజలతోని టాప్ టాపే తయారు చేసిన, టాప్ లెక్క తయారు చేసిన. పోయిన సంవత్సరం పూల గడ్డి పైన పూలు ఉంటాయి, మొత్తం గడ్డి పూలతోని తయారు చేసిన. ఈ సంవత్సరం ఇలా తయారు చేసిన.
అంతేకాదట, ఆటో ఎక్కిన వాళ్ళతో పాటు ఎండలబడి ఎవరన్నా దూపగా ఉంటే మాత్రం సలసల్లటి తండా తండా నీళ్ళ సెటప్ చేసిండు గిట్లా.
ఎండకు తట్టుకోలేని ఈ జనాలకు చల్లటి నీళ్లు కూడా అందిస్తున్నాను. వాటర్ ఎక్కడ దొరకవు ఎండాకాలంలో, అయితే వాళ్ళకు కూడా కూలింగ్ వాటర్ కూడా ఒక క్యాను లోపల పెట్టి బయట నల్ల తీసిన. వికలాంగులకు కూడా లోకల్లా ఎక్కడ ఎక్కి దిగినా కూడా వాళ్ళకు కూడా ఛార్జీ తీసుకోకుండా నేను ఆటో తోలు సేవ చేస్తున్నాను వాళ్ళ కోసమే.
లోపట కూల్ can పెట్టి దానికో పైప్ పెట్టి నల్లా సెటప్ చేసిండు బయట. దూపైన వాళ్ళకు చల్లటి నీళ్లు ఫ్రీ, ఎవరన్నా దివ్యాంగులు ఆటో ఎక్కితే వాళ్ళకు జర్నీ కూడా ఫ్రీ అట. అదిరిందిరే అన్న కాన్సెప్టు. చేస్తున్న పనితోటే పనికొచ్చే మెసేజ్ ఇచ్చుడే కాకుండా సాటి మనుషుల దూప తీరుతుండు ఎండపూట.
వెనకటికి ఎప్పుడో పదిహేను ఇరవై ఏండ్ల కిందట ఊర్ల పంట ఉన్నోళ్ళు వాగులల్లా చెల్మలు దోడి నీళ్లు తెచ్చుకొని తాగేది. ఎప్పుడైతే ఇంటింటికి నల్లా నీళ్ల పథకాలు వచ్చినాయో గప్పటి సంధి అసుంటి తిప్పలన్నీ తప్పినట్లున్నాయి జనాలకి. కానీ మంచిర్యాల జిల్లాల వెనకటి రోజులను మళ్ళా వాపస్ పట్టుకొచ్చినట్టే అనిపిస్తుంది అటు దిక్కు లీడర్లు. జనాల ఇంట్లకే నీళ్ళొస్తే లీడర్లను ఎవరు యాద్ చేసుకుంటారో లేరో అనుకున్నారో ఏందో గాని నీళ్ల కోసమైతే జనాలను వాగులకు నడిపిస్తున్నట్టే ఉన్నది ముచ్చట చూస్తుంటే.
ఈడ వాగుల షెల్మెదోడి గిన్నెల నీళ్లు పట్టుకొని తాగుతున్నది చూసి ఏదో బీహారో జార్ఖండో దిక్కు అనుకునేరు, కానే కాదు మన తెలంగాణలోనే ఇది. మంచిర్యాల జిల్లా భీమిని మండలం మామిడిగూడ పెద్దపేట జనాలకు ఇగో ఈ ఎర్రవాగుల షెల్మె నీళ్ళే దిక్కైతున్నాయి ఇట్లా.
మిషన్ భగీరథ నల్లాలున్నా అవి పడవ పడ్డాయట. నల్ల నీళ్ళు ఇయ్యాలన్న సోయి అక్కడ పాలకులు ఎన్నడో మరిచిరట. ఇక నీళ్ళో రామచంద్ర దూపో రామచంద్ర అని ఎంత మొత్తుకున్నా లీడర్ల చెవిన పేను వార్తలేదు. మరి ఏం చేస్తారు? ఇట్లనే మనిషికో బిందె క్యాను నెత్తి మీద పెట్టుకొని కిలోమీటర్ల కమానం నడిచి రెక్కలాని గుంజంగా చెలిమదోడి అందులో నీళ్లు ఊరినాక మురికి నీళ్లు పక్కకని తేటగాయదాకా ఆగి ఆ నీళ్లను గిన్నెతోటి తోడుకొని బిందెలు క్యాన్లలో నింపుకొచ్చుకుంటున్నారు. ఈ పెద్దపేట మామిడి కూడా రెండు ఊర్ల జనం కలిపి ఏం తక్కువ వెయ్యి మందికి మీదనే ఉంటారట. ఇప్పుడు ఈ వెయ్యి మందికి నీళ్లు బంద్ అయినాయి. ఊరిలో వాడకట్టుకో బోరింగ్ వేయాలని ఎన్నడు సందో డిమాండ్ చేస్తున్నారట. ఓట్లప్పుడు వచ్చిన లీడర్లు నేను అట్లా గెలవంగానే ఇట్లా మీకు బోర్ వస్తుందని చెప్పి ఇన్నేళ్ళు బోర్లు ఇచ్చుకుంటూనే పోయిర్రట. ఇక వాళ్ళు తిరిగే కార్లు మారుతున్నాయి, వాళ్ళు ఉండే ఇండ్లు మారుతున్నాయి, కానీ ఓట్లేసి గెలిపించిన మా ఊరి ఆలతైతే ఏం మారతలేదని జనాలు గరమవుతున్నారు. ఎండాకాలం గోలే ఏంది మాకు ఈ నీళ్ళ గోసాని లీడర్లను తిట్టిపోస్తున్నారు. ఇట్లా జనాలను ఇరవై ఏళ్ళు వెనకకు పట్టుకోపోయి చెలిమెల నీళ్లు తాగిస్తున్నారంటే ఇక్కడ లీడర్లు మంచోళ్ళే ఉన్నారు పో.
ఎంత క్రిమినల్ మైండ్ సెట్ ఉన్నోళ్ళైనా సరే పోలీసోళ్ళంటే జర్రంతా భయంతో కూడిన రెస్పెక్ట్ ఉంటుంది. ఎసుంటి దేశముదురులైనా పోలీస్ కార్ ఎక్కితే బుద్ధిగా కూసుంటారు. కోర్టు కొంటపోతుంటే వాళ్ళ కాళ్ళు చేతులు వణుకుతుంటాయి. కానీ ఇప్పుడు అంతా ఉల్టా నడుస్తుంది జమానా గిట్లా.
చేతికి బేడీ లేచుంటే కారు లోపలికి వెళ్ళి తీసిన రీల్ ఒకటైతే, ఇక కారు బయటికి వెళ్ళి తీసిన రీలు ఇంకోటి, ఇక ఇదేమో కోర్టు లోపల తీసిన రీలు. అసలు పోలీసోళ్ళన్నా కేసులన్నా కోర్టులన్నా అస్సలే భయం భక్తి లేనట్టుంది కదా ఈ పోరగాళ్లకు. నిజామాబాద్లో ఓ కేసులో నిందితుడట ఈ పిల్లగాడు. ఇక ఈ మూతవరిని కొంటపోతుంటే అదేదో పెద్ద ఘనకార్యం అన్నట్టు మావోడేదో సాధించుండన్నట్టు రీల్ వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టిరట. మస్తు వైరల్ అవుతుంది. పోలీసు వాళ్ళకి తెలిసే తీసిరో తెలియకుండా తీసిరో కానీ అన్ని యాంగిల్ కవర్ చేసిరుగా ముద్దుగా. పోరగాలే ఒలో కానీ పోలీసులున్నా కేసులున్నా భయపడేది పోయి యాస్ నేనేరా రౌడీ అని నా మీద కేసులున్నాయని చెప్పుకుంటందుకు చాలా ఉత్సాహంతోటే ఉన్నారు. ఎంతైనా మనోళ్ళు ఫ్రెండ్లీ పోలీసు వాళ్ళే కదా అన్న ఫీలింగ్లో ఉన్నట్టుర్రు. ఇంకా నయ్యం కారు టాప్ మీద కూర్చొని రీల్స్ తీసి పెట్టలే. ఛాన్స్ దొరికితే పోలీస్ కారును విరివిగా వాడేసుకునే రకాలే ఉన్నారు పో. నెక్స్ట్ ఇయరింగ్కు పోయేటప్పుడు జర చూసుకోరు నిజామాబాద్ పోలీసార్లు. ఏ పోనీతి అని లైట్ తీసుకొని ఊకుంటే మీరే ఇసుంటి అప్కమింగ్ ఇన్ఫ్లుయెన్సర్లకు ఉత్సాహం ఊపును అందించినట్టు అవుతుందేమో మరి.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మలుస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.